Hi friends, welcome to U G Academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు పేపర్లో డిఎస్సి కొత్త నిబంధనలతో అభ్యర్థుల్లో ఆందోళన, డిఎస్సి సమయాన్ని తొంభై రోజులకు పెంచాలని ఎమ్మెల్సీలు ఎంవి రామచంద్రారెడ్డి, కల్పలత కోరడం జరిగింది. దాని గురించి తెలుసుకునే ముందు ఎవరైతే *QUALITY TEST SERIES* కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం UG ACADEMY రెండు రకాల టెస్ట్ సిరీస్ని లాంచ్ చేసిందండి. ఒకటి text book wise test series అండి, రెండోది గేమ్ చేంజర్ అండి. ఈ బిట్స్ అన్నీ కూడా రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో జాబ్ కొట్టిన టాపర్స్తే తయారు చేస్తున్నామండి. సో క్వాలిటీ టెస్ట్ ఎవరు కావాలో వాళ్ళు ఖచ్చితంగా యూజీ అకాడమీని ఫాలో అవ్వండి, జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా చెప్తున్నా, మన బిట్స్ అనేవి డిఎస్సి స్థాయిలో ఉంటాయండి. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ తయారు చేస్తున్నారు కావున. సో ఎవరికైతే టెస్ట్ కావాలో వెంటనే యూజీ అకాడమీని ప్లే స్టోర్ని డౌన్లోడ్ చేసుకొని టెస్ట్లు పర్చేజ్ చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు చూసుకుంటే డిఎస్సి కొత్త నిబంధనలు అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తున్నాయని ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు ఎంవి రామచంద్రారెడ్డి, టి కల్పలత సోమవారం వేర్వేరు ప్రకటనలో పేర్కొన్నారు. గతంలో లేని వింత నియమాలు ఈ డిఎస్సిలో పెట్టడం వల్ల అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని రామచంద్రారెడ్డి తెలిపారు. ముఖ్యంగా మన ఎస్జిటి విషయంలో ఏ విధమైన ప్రాబ్లం లేదు, కానీ స్కూల్ అసిస్టెంట్, టీజీటీ, పీజీటీ విషయాల్లో కొంతవరకు గందరగోళం ఉందండి. Suppose P G T P G T T G T apply చేస్తున్నప్పుడు పీజీలో జనరల్ అభ్యర్థులకు యాభై మార్కులు, మిగతా అభ్యర్థులకు ఫార్టీ ఫైవ్ శాతం మార్కులు కావాలని చెప్పారు. అయితే అప్లై చేస్తున్నప్పుడు డిగ్రీలు కూడా ఆ మార్కు యాభై శాతం నలభై శాతం అడుగుతున్నారు. సో బీఈడి చేసినప్పుడు అటువంటి నిబంధనలు ఉంటే వాళ్ళు బీఈడి చేయడం మానేస్తారు. బీఈడి చేశాక ఇప్పుడు డిఎస్సి అప్లై చేస్తున్నప్పుడు నాకు పలానంత మార్క్స్ పర్సెంటేజ్ కావాలంటే ఇప్పుడు వాళ్ళకి ఎలా పెరుగుతుంది? ఇలాంటి వింత నియమాల వల్ల అభ్యర్థులు గంద గందరగోళం గురవుతున్నారని ఎమ్మెల్సీలు తెలిపారు. అర్హత విషయంలో కొత్తగా మార్పులు వల్ల డిఎస్సి మీద ఆశలు పెట్టుకుంటున్న నిరుద్యోగులు ఎనిమిది లక్షల మంది అర్హత కోల్పోతున్నారని తెలిపారు. మరి ముఖ్యంగా జూన్ ఆరు నుండి జూలై పదహారు వరకు డిఎస్సి పరీక్షలు జరుగుతున్నాయి. అయితే అభ్యర్థులు పరీక్షలు సిద్ధమయ్యేందుకు నలభై రోజులు వ్యవధి అంటే చాలా చాలా తక్కువ అండి. కనీసం తొంభై రోజులు గడువు ఇవ్వాలని వాళ్ళు కోరడం జరిగింది. సో అంటే ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ మనం అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ప్రిపరేషన్ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. దాన్ని తొంభై రోజులు పెంచాలని ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు మన అభ్యర్థుల తరపున వాళ్ళని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ప్రభుత్వం అనేది ఏ నిర్ణయం తీసుకుంటుందో త్వరలోనే చూడాలి. ఎగ్జామ్ అయితే ప్రస్తుతానికైతే ఏ విధమైన పోస్ట్ పోన్ అవ్వదండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది, అభ్యర్థులు గమనించాలి. ఎమ్మెల్సీలు కోరారు కావున త్వరలోనే గవర్నమెంట్ నుంచి ఏదో ఒక విషయం రావచ్చు, అంతవరకు వెయిట్ చేయాలి. మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే యూజీ అకాడమీ సబ్స్క్రైబ్ చేసుకోండి.